అర్బన్ బ్యాంకు మాజీ డైరెక్టర్ డి సంపత్ ఆధ్వర్యంలో హనుమాన్ మాలదారులకు karimnagarలోని కుర్మవాడ బాల భక్తాంజనేయ ఆలయంలో ప్రతిరోజు భిక్ష కొనసాగుతుంది. స్వాముల అన్నప్రసాద వితరణ కార్యక్రమం 20వ రోజుకు చేరింది. my3 గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి ప్రతిరోజు కూరగాయల దాతగా వ్యవహరిస్తుండగా సింగిరెడ్డి సంపత్ రెడ్డి, మమత, కూతుర్లు హన్సిని, లాస్య ప్రియా, తల్లి తిరుపతమ్మలు అన్నదాతగా వ్యవహరించారు. దాతలందరిపై కొండగట్టు ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని డి సంపత్ ఆకాంక్షించారు. ఆయురారోగ్యాలతో జీవించేలా ఆశీస్సులు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డి సంపత్తో పాటు దెయ్యాల లక్ష్మణ్, సంధ్య అశోక్, అన్నం శ్రీనివాస్, దునుగంటి శ్రీనివాస్, బోనాల అజయ్, పుస్తకాల ప్రవీణ్, గువ్వ మనోజ్, అప్పు రవీందర్ రెడ్డి, ఎం మల్లేశం, జాతరకొండ శ్రీనివాస్, వెంగళ శ్రీను, హనుమాన్ స్వాములు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. నేటి అన్నదాత గోత్రం మునుగొల్ల సింగిరెడ్డి సంపత్ రెడ్డి, వారి ధర్మపత్ని మమత, అలాగే వారి కూతుర్లు హన్సిని, లాస్యప్రియ, వారి సంతోష్ రెడ్డి గారి తల్లిగారైన సింగిరెడ్డి తిరుపతమ్మ గారు ఈరోజు నేటి అన్నదాతలు. అలాగే వీరిపై ఆ ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని ఆ దేవుణ్ణి ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తున్నాం. పాదయాత్ర చేస్తున్న స్వాముల కొరకు ఏంటంటే ఇప్పుడు ఈ కొండగట్టు వరకు వెళ్ళే వాహనదారులకు మా విన్నపం, మా మనవి, వారికి మా విన్నపం, మా మనవి విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఈ 2-3 రోజులు కొండగట్టుకు హనుమాన్ స్వాముల పాదయాత్ర జరుగుతుంటుంది కాబట్టి వాహనదారులు ఈ స్వాములను గుర్తించుకుంటూ జర నిమ్మలంగా స్లోగా స్వాములను అబ్జర్వ్ చేసుకుంటూ స్లోగా వెళ్ళాలని, స్వాములకు హనుమాన్ స్వాములకు సహకరించాలని వాహనదారులకు విన్నపం చేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్.